లోతే ఉండదు, ఇదే కరెక్ట్, అదే దారి అసలుకి. జంతువులు వస్తాయి ఇప్పుడు. జంతువులు కొనేరా? ఏం కొనేరు? కాదు, ఈ సోలార్ వాటర్ అయిపోయారు, సోలార్ పైప్ అయినా సార్. మహానందిలో చూసిన విధంగా ఇక్కడ భూమిలో నుంచి సహజ సిద్ధంగా నీరు ఉబికి వచ్చి ఇక్కడ ఉన్న ఈ రెండు కోనేరులు నిండుతూ ఉంటాయి. నల్లమలలో చాలా చోట్ల ఇలా సహజ సిద్ధమైన నీటి బుగ్గలు ఉన్నాయి. ముఖ్యంగా మహానంది, రుద్రకోటేశ్వరాలయం, అలాగే మొండి భైరవ కోన, వెంకటాపురం నుండి Srisailam నడకయాత్రా మార్గంలో నాగలూటి దేవాలయం దగ్గర కూడా ఇలాంటి సహజ సిద్ధమైన నీటి వనరులు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to సాహస యాత్రికుడు యూట్యూబ్ ఛానల్. ఈ సంవత్సరం వర్షాలు బాగా పడుతుండటం వల్ల నల్లమల అడవి పచ్చగా ఆహ్లాదం కలిగించే విధంగా ఉంది. ఇలాంటి సమయంలో ప్రకృతి అందాలను చూస్తూ అడవిలో ప్రయాణం చేయాలనుకునే వారికి రుద్రకోటి అనే ప్రదేశం చాలా బాగుంటుంది. కర్నూలు జిల్లా ఆత్మకూరుకు నుండి నంద్యాల వెళ్ళే మార్గంలో నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణించి Nallakaluva గ్రామాన్ని చేరుకొని అక్కడ నుండి అడవిలో పదహారు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే రుద్రకోడూరు అనే ప్రదేశాన్ని చేరవచ్చు. ఇక్కడ శ్రీ రుద్రకోటేశ్వర ఆలయం ఉన్నది. ఇది చాలా పురాతనమైన ఆలయంగా తెలియచున్నది. ఈ ఆలయానికి దగ్గరలో కోడూరు అనే చెంచుగూడెం ఉంది కాబట్టి ఈ రుద్రకోటేశ్వరాన్ని రుద్రకోడూరు అని కూడా పిలుస్తున్నారు.
ఈ క్షేత్రం గురించి పద్మపురాణంలో ప్రస్తావన ఉన్నది. ఇక్కడ పుణ్యతీర్థంలో స్నానం చేసి రుద్రకోటీశ్వరుని పూజించిన వారికి ఉత్తమ గతులు లభించటమే కాకుండా తమ పూర్వీకుల్లో ఎవరైనా నరకంలో ఉండినట్లయితే వారికి కూడా నరకం నుండి విముక్తి కలిగి ముక్తి లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పూర్వం పుట్టలో నిక్షిప్తమై ఉన్న రుద్రకోటేశ్వర స్వామి చెట్టు కింద నిద్రిస్తున్న ఒక పశువుల కాపరికి కలలో కనిపించి తనకు ఆలయాన్ని నిర్మించాలని చెప్పగా పశువుల కాపరి గ్రామస్తుల సహకారంతో పుట్టను తవ్వి చూడగా అక్కడ స్వామి స్వయంభులింగంగా దర్శనమిచ్చారు. అనంతరం స్వామివారికి ఒక ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించారు. ఆలయం సమీపంలో కొండపై వెలిసిన కల్పవృక్షంపై శివపార్వతులు కొలువుదీరి ఉంటారని ప్రతీతి. పశ్చిమముఖంగా నిర్మించబడ్డ రుద్రకోటేశ్వరాలయం గర్భాలయం, అంతరాలయం, ఆలయ మండపాలతో నిర్మించబడి ఉంది. ఈ గర్భాలయం పూర్తిగా రాతితో నిర్మించబడింది. గర్భాలయ ద్వారం పై భాగంలో గణపతి, కింది భాగంలో రెండు వైపులా ద్వారపాలకులు మలచబడ్డారు. గర్భాలయం మధ్యలో ఎర్రరాయితో మలచబడ్డ శ్రీ రుద్రకోటేశ్వర లింగం భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అంతరాలయంలో ఎడమవైపున రుద్రాణిగా పిలువబడే దేవి విగ్రహం నల్లరాతితో మలచబడింది. ఈ దేవికి గల నాలుగు చేతుల యందు పై రెండు చేతుల్లో త్రిశూలం, డమరకం ఉండగా కింది రెండు చేతుల్లో అభయహస్తం, వరముద్ర ఉన్నాయి. అభయహస్తం బొటినవేలు చూపుడు వేలు మధ్య కలువమొగ్గ ఉండటం విశేషం. ఈ రుద్రకోటేశ్వరాలయంలో కుడివైపున వీరభద్రస్వామి నల్లరాతితో మలచబడి ఉన్నాడు. చతుర్భుజాల్లో విల్లు, అంబు, ఖడ్గము, డాలు ధరించి సర్వాలంకార భూషితుడై కనిపిస్తున్నాడు. ఈ వీరభద్రుడు నాగఛత్రాన్ని ధరించి ఉండుట అరుదైన విశేషం. ఆలయ మండపంలో స్వామివారికి ఎదురుగా నందీశ్వరుడు ప్రతిష్ఠించబడి ఉన్నాడు. స్వామివారి గర్భాలయానికి ఎడమవైపున మండపంలో లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ సీతారామ విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఆలయానికి ఈశాన్య భాగాన కొంత ఎత్తులో ఒక ప్రాచీన వృక్షం పూజలందుకుంటుంది. భక్తులు దీన్ని కల్పవృక్షంగా పేర్కొంటున్నారు. ఈ వృక్షానికి ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఆలయానికి ఎదురుగా రెండు కోనేరులు ఉన్నాయి. మండు వేసవిలో కూడా ఈ కోనేరులో నీరు పుష్కలంగా ఉండుట విశేషం. ఈ నీరు ఎంత స్వచ్ఛంగా ఉండి కోనేరుల యొక్క అడుగు భాగం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఆలయంలో కార్తీక మాసం, మహాశివరాత్రి వంటి పండగ దినాల్లో విశేష పూజలతో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది.
ఈ సంవత్సరం బాగా వర్షాలు ఎక్కువగా పడటం వల్ల మనకి జూన్ నెలలోనే ఈ రుద్రకోటికి వచ్చే దారిలో రెండు వాగులు, అంటే Kamakshamma vaagu, మరొక వాగు వస్తుంది. చాలా వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పటికీ నేను ఈ దేవాలయాన్ని దర్శించుకోవటం గత ఐదు ఆరు సంవత్సరాల్లో మూడోసారి. ఈ ప్రాంతం అభయారణ్యం భాగంలో ఉండటం వల్ల భక్తులను ఎక్కువగా అనుమతించట్లేదు. ముఖ్యంగా ఆది సోమవారాల్లో మాత్రమే భక్తులను అనుమతిస్తున్నారు. అలాగే ఇంతకుముందు రాత్రి వేళల్లో కూడా ఇక్కడే భక్తులు నిద్ర చేసి వెళ్ళేవాళ్ళు. అలాంటి వాటికి ఇప్పుడు ఎటువంటి పర్మిషన్ లేదు. మీరు రావాలనుకుంటే ఆది సోమవారాల్లో అయితే మనం ఇక్కడ ఆత్మకూరు, కర్నూలు జిల్లా ఆత్మకూరు దగ్గర ఉన్న Nallakaluva గ్రామం నుండి లోపలికి పదిహేను కిలోమీటర్లు రావాల్సి ఉంటుంది. ఒక ఐదు కిలోమీటర్ల లోపలికి రాగానే మనకి ఫారెస్ట్ వారి చెక్ పోస్ట్ కనిపిస్తుంది. అక్కడ ఫోర్ వీలర్స్కి అయితే మూడు వందల రూపాయలు రుసుము వసూలు చేస్తారు. టూ వీలర్స్, ఆటోస్కి ఎటువంటి రుసుము వసూలు చేయరు. నల్లమల అటవీ ప్రాంతంలో Gundla brahmmeswaram రేంజ్లో ఉన్న రుద్రకోటీశ్వర శివాలయం దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో నెలకొని ఉన్న శివాలయం రుద్రకోటి. కార్తీక మాసంలో ప్రతిరోజు శివరాత్రి మరియు ఆది సోమవారాల్లో భక్తులు ఎక్కువగా ఈ శివాలయాన్ని దర్శించుకుంటారు. ఇక్కడ నిత్య అన్నదాన సత్రం కూడా ఉంది. వచ్చిన భక్తులకు ప్రతిరోజు అన్నదాన సౌకర్యం కల్పిస్తారు. అట్లాగే విశేషంగా చెప్పుకోదగిన విషయం ఏంటంటే, మనం మహానందిలో చూసిన విధంగా ఇక్కడ భూమిలో నుంచి సహజ సిద్ధంగా నీరు ఉబికి వచ్చి ఇక్కడ ఉన్న ఈ రెండు కోనేరులు నిండుతూ ఉంటాయి. ఈ మొదటి కోనేరు నిండగానే దాంట్లో నుంచి నీరు ఈ రెండో కోనేరులోకి వస్తుంది. ఇక్కడి నుంచి ఆ తూము ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, చాలా నీరు బయటికి వెళ్తూ ఉంది. చాలా నీరు ఇట్లా బయటికి వెళ్ళి ఒక చిన్న వాగు రూపంలో ఇట్లా సెలయేరులాగా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. నల్లమలలో చాలా చోట్ల ఇలా సహజ సిద్ధమైన నీటి బొగ్గులు ఉన్నాయి. రుద్రకోటేశ్వర శివాలయం, కర్నూలు జిల్లా, నల్లమల అటవీ ప్రాంతం.
తలుపు తలుపు.